అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కొట్నబిల్లి టి అజ్జాపురం పంచాయతీ పరిధిలోని గ్రామాల్లో రెండు వందల అరవై కుటుంబాలు నెట్వర్క్ సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంబులెన్స్ కోసం కాల్ చేయాలంటే సిగ్నల్స్ కోసం కొండ ఎక్కాల్సిన పరిస్థితి. రేషన్, పెన్షన్, ఉపాధి హామీ పనులు, anganwadi, facial recording, all signals కోసం కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుంది. గ్రామ సచివాలయం కూడా ఆగిపోయిన నిర్మాణంలో ఉంది. గిరిజన సంఘ నాయకులు జిల్లా కలెక్టర్ను వేడుకుంటూ వెంటనే సెల్ టవర్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మా గ్రామానికి సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. చెప్పండి. మా గ్రామానికి సెల్ టవర్ కావాలి. మా గ్రామానికి సెల్ టవర్ కావాలి. చెప్పండి గట్టిగా.
మా గ్రామానికి సెల్ టవర్ కావాలి.
కావాలి.
మా గ్రామానికి
పెన్షన్ డబ్బులు అందుకోవాలన్నా కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి వస్తుంది. చెప్పండి.
మా గ్రామానికి సెల్ టవర్ కావాలంటే కిలోమీటర్ దూరం వెళ్ళాలి.
మా గ్రామానికి సెల్ టవర్ ఇవ్వాలి. మా గ్రామానికి సెల్ టవర్ ఇవ్వాలి. గిరిజన గ్రామాలకు సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. గిరిజన గ్రామాలకి సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. గిరిజన గ్రామాలకి సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. కొట్నాబెల్లి గ్రామాల్లో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. కొట్నాబెల్లి గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి. ఉపాధి హామీ పథకం ఫేస్ యాప్ చేయాలంటే పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి. ఉపాధి హామీ పథకం ఫేస్ యాప్ తీసుకోవాలంటే కొండెక్కాలి. వృద్ధులకి పెన్షన్ తీసుకోవాలంటే కొండ మీద సిగ్నల్ వస్తుంది కాబట్టి వెళ్ళాలి. మా గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి.